మావోయిస్టు పార్టీలో హెడ్ వెయిట్గా ఉన్న లీడర్, గెరిల్లా దాడులో ఆరితేరిన టాప్ కమాండర్, భద్రతా దళాలను ముప్పు తిప్పలు పెట్టిన కామ్రేడ్ అతడే మడ్వి హిడ్మా. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఓ చరిత్రగా మిగిలిపోయాడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా పూవర్తి గ్రామానికి చెందిన హిడ్మా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జన్మించాడు. మురియా గిరిజన సముదాయానికి చెందినవాడు. ఈ ప్రాంతం మావోయిస్టులకు బలమైన కేంద్రంగా పిలువబడేది. హిడ్మా బాల్యం సాధారణంగానే ఉండేది. కానీ అతని జీవితం ఒక అసాధారణమైన మార్గంలో ముందుకు సాగింది. పదిహేడు సంవత్సరాల వయసులోనే మావోయిస్టులతో చేరాడు. గిరిజనుల హక్కుల కోసం తన బాల్యమిత్రుడైన బంధువైన మడ్కం భీమాతో కలిసి మావోయిస్టు బాల సంఘంలో చేరాడు. కానీ వారి జీవితాలు పూర్తిగా వేర్వేరు దారుల్లో సాగాయి. భీమా తర్వాత మావోయిస్టులను విడిచిపెట్టి పోలీసుల్లో చేరగా హిడ్మా మాత్రం ఉద్యమంలో మరింత లోతుగా కొనసాగాడు. చదివింది ఏడో తరగతి అయినా ఇంగ్లీష్, హిందీ, గోండు, తెలుగు, కోయ, బెంగాలీ లాంటి భాషల్లో పట్టున్నవాడు. దండకారణ్యంలో పార్టీ శ్రేణుల్ని ముందుండి నడిపించడంలో ఆరితేరాడు. భారీ దాడులకు వ్యూహకర్తగా గుర్తింపు ఉంది. అడవుల్లోని కేంద్ర బలగాల క్యాంపులపై మెరుపు దాడులు నిర్వహించడంలో నిష్ణాతుడు. ఈ క్రమంలోనే రెండు వేల సంవత్సరంలో మిలిటరీ దాడులకు మారుపేరైన పీఎల్జీఏలో ఒకటో బెటాలియన్ సారథ్యం వహించాడు. ప్రతి భారీ దాడిలో స్వయంగా పాల్గొనడం, కేంద్ర బలగాలకు మోస్ట్ వాంటెడ్గా మారాడు. కొంతకాలం క్రితం కేంద్ర కమిటీలో స్థానం సంపాదించాడు. సాధారణంగా ఈ కమిటీలో తెలుగు రాష్ట్రాల వాళ్ళు అత్యధికంగా ఉంటారు. కానీ సుక్మా నుండి అంతటి స్థాయి వరకు వెళ్లడం తొలి వ్యక్తి ఇతడే. రెండు దశాబ్దాలుగా ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో హిడ్మా ప్రమేయంలో చాలా దాడులు జరిగాయి. చింతల్నార్, డోర్నాపాల్, తాడిమెట్ల, మినప ఇలా భారీ ప్రాణనష్టం జరిగిన అనేక ఆపరేషన్లో హిడ్మా స్వయంగా పాల్గొని రెండు వందల మందిని పైగా పోలీస్ సిబ్బంది మృతికి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ కారణమయ్యాడు. యుద్ధ నైపుణ్య మెలకువల్ని కేడర్లకు అలవోకగా నూరిపోస్తుంటాడని పేరుంది. కూంబింగ్ ఆపరేషన్ నిర్వహించి పోలీస్ బలగాలపై, సీఆర్పీఎఫ్ శిబిరాలపై మెరుపు దాడులు నిర్వహించడంలో కీలకంగా వ్యవహరిస్తుంటాడు. పార్టీలో పరిశోధన, అభివృద్ధి విభాగం ఇతడి కనుసన్నల్లోనే పనిచేస్తుంది. రెండు వేల పదిలో దంతెవాడలో జరిగిన దాడిలో డెబ్బై ఆరు మంది సీఆర్పీఎఫ్ జవాన్ల మరణం, రెండు వేల పదమూడులో బైరంఘాట్లో జరిగిన మెరుపు దాడిల్లో ఇరవై ఏడు మంది మరణం, ఇంకా రెండు వేల పదిహేడులో సుక్మాలో ముప్పై ఏడు మంది సీఆర్పీఎఫ్ జవాన్ల మరణం, రెండు వేల ఇరవై ఒకటిలో సుక్మా బీజాపూర్లో జరిగిన మెరుపు దాడిలో ఇరవై రెండు మంది భద్రతా సిబ్బందుల మరణం. వీటన్నిటికీ కారణం హిడ్మానే. ఇవన్నీ హిడ్మా నాయకత్వంలోనే జరిగాయని భావిస్తారు. ఇలా పోలీసులపై ఇరవై ఆరు సార్లు దాడి చేశాడు. అతని తెలివితేటలు, వ్యూహాత్మక దాడులు మావోయిస్టులకు అనేక విజయాలను తెచ్చిపెట్టాయి. హిడ్మా స్థానిక ఆదివాసీ తెగకు చెందిన వ్యక్తి కావడంతో అతడికి గ్రామస్తుల మద్దతు లభించింది. దీంతో బలమైన ఇంటెలిజెన్స్ నెట్వర్క్ని ఏర్పాటు చేసుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్దెనిమిదిన అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవుల్లో ఆపరేషన్ కగార్ జరిపిన ఎన్కౌంటర్లో హిడ్మా చనిపోయాడు. అతనితో పాటు అతని భార్య రాజే, మరో నలుగురు మావోయిస్టులు కూడా మృతి చెందారు. Subscribe for more videos.